10 సంవత్సరాల పాటు అలుపెరగని పోరాటం చేసి ఈరోజు ఎన్డీఏ కూటమిలో భాగంగా 21కి 20 సాధించి, 21కి 21 సాధించి ఈ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రిగా మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు బాధ్యతలు చేపట్టి 5 శాఖలలో కూడా ఆయన 5 శాఖలను కూడా తీసుకొని 5 శాఖల మీద కూడా ఈ రాష్ట్రాన్ని అనేక విధాలుగా అభివృద్ధి చేయడం కోసం అడుగులు ముందుకు వేయడం జరిగింది. అందులో భాగంగా ఏదైతే ఎన్డీఏ కూటమి ఏర్పడిన తర్వాత విజయోత్సవంలో భాగంగా మొట్టమొదటిసారిగా ఈ రాష్ట్రంలో సర్వేపల్లి నియోజకవర్గంలో జనసేన పార్టీ శిలాఫలకంతో విజయకేతనం ఎగరవేసే విధంగా జెండా ఆవిష్కరణ ఏదైతే మా సోదరుడు పైనాపురం పంచాయతీలోని దిబ్బ మీద హరిజనవాడ నందు మస్తాన్, కావలి మస్తాన్ మరియు వాళ్ళ మిస్సెస్ అంటే వాళ్ళ అధ్యక్షురాలుగా ముత్తుకూరు మండలానికి మహిళా అధ్యక్షురాలుగా కూడా నియమించడం జరిగింది. కుటుంబంలో జనసేన మేమని చెప్పి ఆ కుటుంబం మొత్తం కూడా వైసీపీ దాష్టికాలకు కూడా భయపడకుండా జనసేన పార్టీ కోసం అనేక కార్యక్రమాల్లో పాల్గొన్న మా సోదరుడు మస్తానికి ఎప్పుడు కూడా జనసేన పార్టీ అండగా ఉంటుందనేటువంటి విషయాన్ని స్పష్టంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా రాబోయే రోజుల్లో జనసేన పార్టీ గ్రామాల్లో ఇంకా బలంగా తయారు చేసి ప్రతి ఒక్కరికి ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే జనసేన పార్టీ అండగా ఉంటుంది. ఎన్డీఏ కూటమిలో భాగంగా బీజేపీ కార్యకర్తలకు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఎవరికైనా సరే ఎక్కడ ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా సరే 24 గంటల పాటు మాకు పార్టీ అని కాకుండా మా కూటమిలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా ఇంకా బలంగా తయారు చేసి ప్రతి ఒక్కరికి ఎవరికి ఏ సమస్య వచ్చినా సరే జనసేన పార్టీ అండగా ఉంటుంది. ఎన్డీఏ కూటమిలో భాగంగా బీజేపీ కార్యకర్తలకు కావచ్చు, తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు కావచ్చు, జన సైనికులు కావచ్చు, జనసేన నాయకులు కావచ్చు, ప్రజలకు కావచ్చు, ఎవరికైనా సరే ఎక్కడ ఎప్పుడు ఏ ఇబ్బంది ఉన్నా సరే 24 గంటల పాటు మాకు పార్టీ అని కాకుండా మా కూటమిలో భాగంగా ప్రతి ఒక్కరికి కూడా అండగా ఉంటుంది.